ఖమ్మం ఉమ్మడి జిల్లా ప్రింట్ ఎలక్ట్రానిక్ సోషల్ మీడియా వెబ్ సిరీస్ మీడియా మిత్రులందరూ కూడా యావత్ ఖమ్మం జిల్లా సుమారుగా ఇరవై వేల నాలుగు వందల యాభై మంది ఎంప్లాయీస్ ఉద్యోగులు ఉపాధ్యాయులు అధ్యాపకులు ఆచార్యులు అధికారులు కార్మికులు అవుట్సోర్సింగ్ టెంపరీ కాంట్రాక్టు ఇంక్లూడింగ్ గార్డ్స్ దగ్గర నుంచి టెంపర గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే ఆన్ రోరింగ్కి పనిచేసే పని పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్స్కి ఆల్ ఉద్యోగుల తరపున ముఖ్యంగా మీడియా మిత్రులు ఇప్పటివరకు సహకరించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ విషయంలో రాజవ్ సగ్రవ విషయంలో ఎందుకంటే మీడియా అండ్ ఉద్యోగ సంఘాల భాగస్వామ్యంలో చేద్దామని ఒకనొక దశలో అనుకున్నాం అది గవర్నమెంట్ ఏమన్నా సొసైటీకి ఇస్తే కానీ గవర్నమెంట్ అలా కాకుండా మేము రేటు ఫిక్స్ చేస్తున్నాము ఆ రేటు ప్రకారం మీరు డీడీ తీయాలి డీడీ తీసి డీడీ తీసిన వాటి నుంచి లాటరీ ద్వారా మీకు ప్రాజెక్ట్ మూడో ఇస్తామని చెప్పారు దాని అని చెప్పి మీడియా మిత్రులు ఇందులో భాగస్వామ్యం చేయలేకపోయాం ఓన్లీ వర్కింగ్ ఎంప్లాయీస్ ఆర్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎనీ గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్డ్ ఆర్ వర్కింగ్ ఆర్ టెంపరీ ఆర్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విలేజ్ సర్వెంట్స్ దగ్గర నుంచి గార్డ్ కావచ్చు ఎవరినైనా ఇందులో మెంబర్షిప్ తీసుకోవడానికి పేరుకి మాత్రం మేము హౌజింగ్ సొసైటీ రిజిస్ట్రేషన్ తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ మీద రిజిస్ట్రీ చేయడం జరిగింది ఓన్లీ గెజిస్టర్ అధికారులే కాదు అందరికీ కల్పించాలి సుప్రీంకోర్టు రీసెంట్గా వచ్చిన జడ్జిమెంట్ ఇంకా అప్పీలు రిట్ అప్పీలు సుప్రీంకోర్టులో ఫైనల్గా ఉండి మన జర్నలిస్టు మిత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ జుడిషియల్ సిస్టమ్ కానీ అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వాటిపైన ఇన్ ల్యాండ్ బ్యాంక్ పరిధిలో మీరు ఇవ్వటానికి లేదు వేకర్ సెక్షన్ కాదు టూ ఫార్టీ టూ టూ ఫార్టీ త్రీ టూ ఫార్టీ ఫోర్ జిఓలకి అది ఓన్లీ వేకర్ శిక్షణకి ఉద్యోగులకనే ఉంది అది ఇవ్వడానికి వీల్లేదని ఒక జడ్జిమెంట్ రావడం మధ్య దాని మీద గవర్నమెంట్ అప్పీల్ పోవటం అప్పీల్ని కూడా గవర్నమెంట్ రిజెక్ట్ చేయడం ఇలాంటి నేపథ్యంలో ల్యాండ్ ఫర్దర్ వస్తుందో రాదో అనే దాంతో దీన్న టేకప్ చేసి సుమారుగా ఒక ఆరు వందల కుటుంబాలు ఐదు వందల ఆరు కుటుంబాలను కవర్ చేయచ్చు అనే ఉద్దేశంతో సెక్షన్ కూడా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కట్టిన రాజస కన్స్ట్రక్షన్స్లో ది బెస్ట్ కన్స్ట్రక్షన్ ఇక్కడ ఇప్పుడు మీరు చూడొచ్చు ఎక్కడైనా చేమనేర కానీ పగుళ్ళు కానీ ఎక్కడన్నా దాని దాని కన్స్ట్రక్షన్ యొక్క నాణ్యతను బట్టి తీసుకోవడం జరిగింది మేము ఇది మొదటిది కాదు గతంలో నైన్టీన్ ఎయిటీ ఫోర్లోనే వెలుగు దగ్గర యాభై నాలుగు వందల పంతొమ్మిది మా యొక్క సీనియర్లు ప్రైవేట్ ల్యాండ్ అక్వైర్ చేసుకొని సుమారుగా ఐదు వందల యాభై ఐదు మంది ప్లాట్ ఇవ్వడం జరిగింది అక్కడ త్రీ హండ్రెడ్ యాడ్స్ పూర్తిగా ప్రైవేట్ ల్యాండ్ గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేకపోయినా ఒక సొసైటీ ద్వారా దాని తదుపరి కానాపురం మీరు ఇల్లంది రోడ్డుకు పోతుంటే అది మా వెలుగుమట్ల వి కాలనీ ఈస్ట్ కాలనీ కింద పెట్టాం ఇటు కానాపురం కైకొండగూడ దారిలో కూడా ఒక థర్టీ టూ గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది కాదు మార్కెట్ రేటుకి ఆ రోజు గవర్నమెంట్ బయటకు ఎవరికి ఎంత అమ్ముతుందో అదే రేటు రేటు పే చేసి కొనుక్కున్నాం దాని తదుపరి మధురలో తీసుకున్నాం సుమారుగా ఇరవై ఎకరాలు అది కూడా ప్రైవేట్ ల్యాండ్ కొనుక్కొని మా ఉద్యోగులకి డిస్ట్రిబ్యూట్ చేయదండి అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మరో ముప్పై ఎకరాలు కొత్తగూడలో తీసుకున్నాం దాని తదుపరి టూ థౌజండ్ ఫైవ్లో మీరు ఇక్కడ చూసుంటారు టీఎన్జిఓస్ కాలనీ దానవాగూడెం కావచ్చు ఏదిలాపురం కావచ్చు సుమారుగా నూట మూడు ఎకరాలు ఎన్ఎస్పికి రైతుల దగ్గర నుంచి అక్వైర్ చేసుకొని అక్వైర్ చేసిన ల్యాండ్ని మళ్ళీ రైతులు మాకు తిరిగి ఇవ్వమని అడిగినప్పుడు గవర్నమెంట్ దాన్ని తిరస్కరించి మాకే కావాలని అన్న నేపథ్యంలో మేము మార్కెట్ రేటుకి ప్రభుత్వం నుంచి ఫ్రీగా కాదు గవర్నమెంట్ రేటుకి కొనుక్కున్నాం ఉద్యోగుల తరఫున తలా ముప్పై వేలు కాంట్రిబ్యూట్ చేసుకొని సుమారుగా పంతొమ్మిది వందల ఐదు మంది కొనుక్కొని పంతొమ్మిది వందల ఐదు మందికి నూట మూడు ఎకరాలు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం ఒక ప్లాట్ కూడా ఖాళీ లేకుండా అది టీఎన్జిఓస్ హౌసింగ్ సొసైటీ తరఫున నేను చెప్పినప్పటికి ఇవన్నీ టీఎన్జిఓస్ నుంచి అయినాయి కాబట్టి ఉపాధ్యాయులకి సొసైటీలు ఫామ్ చేసినా ఎక్కడ ఇవ్వలేదు అధ్యాపకులకి ఇవ్వలేదు గజిట్ అధికారులకు ఇవ్వలేదు యావత్ రాష్ట్రంలోనే ఆఫీసర్స్ కాలనీలు ఉన్నాయి టీఎన్జిఓస్ కాలనీలు ఉన్నాయి మనం వస్తుంటే రైట్ సైడ్ ఫోర్త్ క్లాస్ కాలనీ మీరు చూసే ఉంటారు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా కాలనీ ఉంది కానీ గజిట్ అధికారులకు ఎక్కడా లేదు ఖమ్మంలో స్టార్ట్ చేసి ల్యాండ్ అడిగాం ఇదే మనం కూర్చున్న దానికి కాలవ అవతల పక్కన నాలుగు వందల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కాకపోతే లో లెవెల్ కావచ్చు కొంత ల్యాండ్ అనేవిధంగా ఉంది కానీ అది గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చే ఆలోచన లేదు కాబట్టి దీని మీదకి గెరిజ్ అధికారులుగా రిజిస్టర్ చేశాం కానీ తదుపరి అందరం ఆలోచించి ఇంతకు ముందులాగా ఉద్యోగ సంఘాలు ఏ సంఘానికి ఆ సంఘానికి లేవు జేఏసీగా ఫామ్ అయ్యాం గవర్నమెంట్ కూడా జాయింట్ స్టాఫ్ కోసం గుర్తించింది ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్సు అంతా ఒకటే పార్ట్ టైం టెంపరీ కాంట్రాక్ట్ అనే నేపథ్యంలో దీన్ని బయలాన్ని సవరించుకొని అందరికీ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ దీన్ని డబుల్ బెడ్రూము డబుల్ బెడ్రూమ్ అంటే టూ అండ్ హాఫ్ బెడ్రూము త్రిబుల్ బెడ్రూము ఇవి నాలుగు బ్లాకులు ఉన్నాయి అవి నాలుగు బ్లాకులు ఉన్నాయి ప్రతి బ్లాక్కి ఫోర్ సెక్టార్లుగా ఉన్నాయి నైన్ ఫ్లోర్లు ఒక్కోదానికి డెబ్బై రెండు ఒక్కొక్క సెక్టార్కి పద్దెనిమిది ఉన్నాయి అన్నిటిని కూడా ఉన్నది ఉన్నట్టుగా పదకొండు వందల యాభై గవర్నమెంట్ పదహారు వందల యాభై చెప్పినా గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి సార్ని పర్సనల్గా కలిసి రిక్వెస్ట్ చేసుకొని తదుపరి ఎవరైతే రెవెన్యూ మరియు హౌసింగ్ మంత్రిగా ఉన్న ఈ మనం ఏ ప్రాంతానికి కూర్చున్నామో ఆ ప్రాంత శాసనసభ్యులు మన గౌరవలు పెద్దలు మా ఉద్యోగులు బంధువు అన్నట్టు ఒక రకంగా శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారిని కలిసి ఇదంతా వివరించాం ఇట్లా మాకు ఇస్తే బాగుంటుందని తరో తదుపరి మన అదృష్టం ఏంటంటే ఈ కమిటీకి గవర్నమెంట్ ల్యాండ్ కానీ హౌసింగ్ కానీ అమ్మాలన్నప్పుడు ఏదైనా మార్కెట్ రేట్కి అమ్మాలన్నప్పుడు మన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వారిలే దానికి చైర్మన్ వారు కూడా మన దగ్గర వారే మరి వారి దగ్గరికి పోయి ఇది మాకు అమ్మడానికి పర్మిషన్ అని చెప్తే దీంతోపాటుగా టోటల్ స్టేట్లు అన్నిటికీ పర్మిషన్ ఇచ్చారు అయిన తర్వాత ఇంకొక అదృష్టం మన సొసైటీ ఫామ్ చేయాలన్నా సొసైటీ రూల్స్ ఫ్రేమ్ చేయాలన్నా కోఆపరేటివ్ శాఖ మహిళలు మన తుమ్మల నాయ గారు అంటే ముగ్గురు మంత్రివర్యులు దీనికి సంబంధించిన అందరూ ఖమ్మం నుంచే కాబట్టి మనకు సాధ్యపడింది ఈజీగా పదహారు వందల యాభై పదిహేడు వందల యాభై ఉన్నది ఉన్నట్టుగా మే ఇంకొకటి ఇందులో ఉన్నది అందరికీ తెలిసే ఉండదు మా సభ్యులకి మీడియా మిత్రులకు కూడా మీ ద్వారా మాత్రమే బయట తెలుస్తుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఎక్కడ రాజవ రాజు సగ్రు ఉన్నప్పటికి కూడా మూడు ఎకరాలు మూడున్నర ఎకరాలే ఉంది ఇక్కడ సుమారుగా పదహారు ఎకరాలన్నర ఉంది రాజగ్రో దాని కింద కానీ మనకి తొమ్మిది ఎకరాలు ఇరవై రెండు కుంటలతో కలిపి ఆక్షన్ ఆక్షన్ కూడా కాదు లాటరీ తొమ్మిది ఎకరాలు ఎక్కడ లేదంటే ఇక్కడ ఏ యావరేజ్ మీద సింగిల్ బెడ్రూమ్ వాళ్ళైనా డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ వాళ్ళైనా త్రిబుల్ బెడ్రూమ్ వాళ్ళైనా ఎవరికైనా యావరేజ్ డెబ్బై నుంచి తొంభై గజాలంటే ఎనభై గజాల యావరేజ్ ల్యాండ్ షేర్ వస్తుంది ఏ అపార్ట్మెంట్కి ఎక్కడ కొనుక్కున్నా ఇరవై ముప్పై గజాల కంటే ఎక్కువ రాదు కానీ ఇక్కడ సుమారుగా యావరేజ్ ఎనభై గజాల షేర్ వస్తుంది ఆ నేపథ్యంలో దాంతోపాటుగా పక్కన ముందు ఈస్ట్ మున్నేరు రివర్ వ్యూలు చాలా మీరు బ్రోచర్లో చూసుంటారు బయట మార్కెట్లో ఏమీ ఉండదు కానీ వ్యూ ఉంటుంది రివర్ వ్యూ అనే పేరు ఉంటుంది కానీ మనకి బ్రోచర్లో పేరు లేకపోయినా మన మున్నేరు ఖమ్మానికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాటర్ ఉండే రివరు దానికి కొంతమందికి డౌట్ ఉంది నీళ్ళు వస్తాయని ఇక్కడ కూడా వచ్చాయి ఇక్కడ డైరెక్ట్గా నీళ్ళు రాలేదు కిందకి వెళ్ళి రాజు గృహకరంప కిందికుంటా బ్రిడ్జి దగ్గర తిరిగి వచ్చాయి దానికి రిటైనింగ్ వాళ్ళు పూర్తిగా శాంక్షన్ అయింది రిటైనింగ్ వాళ్ళు పక్కన ఉన్న బఫర్ జోన్ కూడా డీలిమిటేషన్ అవుతుంది కాబట్టి అటువంటి ప్రాబ్లం కూడా లేదు ఆ నేపథ్యంలోనే పూర్తిగా ముందుకొచ్చి అందరూ అందరినీ కలుపుకొని అది డబుల్ బెడ్రూమా సింగిల్ బెడ్రూమా త్రీ బెడ్రూమ్ అనేది కాకుండా దాన్ని లాటరీ ద్వారా తీసుకుందాం పదకొండు వందల యాభైకి పదహారు వందల యాభై చెప్పిన దాన్ని మన గౌరవ మంత్రివర్యులు ముగ్గురు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ పనిచేసిపోయినా మీకు తెలిసే ఉంటుంది చెండశాసనుడు గౌతమ్ సార్ ఎవరిని నిద్రపోలే ఆయన నిద్రపోలేదు ఏదైనా జరిగితే తప్పు జరిగితే ఒప్పుకునేవాడు కాదు ఆయనే దీనికి వీసీ ఎండి ఆయన ద్వారా రిక్వెస్ట్ చేసి మినిమం రేటుకి పదకొండు వందల యాభైకి తీసుకొని తదుపరి మన ఇక్కడ ఉన్న ఖమ్మంలో ఉన్న బిల్డర్సు డెవలపర్సు కాంట్రాక్టర్స్ అందరు కూడా మన మిత్రులు చిన్నప్పటి నుంచి కలిసి వాళ్ళే మనసు చదువుకున్న వాళ్ళు వ్యాపారస్తులు అందరినీ రిక్వెస్ట్ చేశాం డీడీలు కట్టిన తర్వాత కూడా కొంతమంది ఇక్కడికి వచ్చి రిక్వెస్ట్ చేస్తే కొంతమంది లాటరీలో దాన్ని సబ్మిట్ చేయకుండా పోయిన వాళ్ళు నలుగురు ఐదు ఉన్నారు వాళ్ళకి ప్రత్యేకంగా మీ ద్వారా ధన్యవాదాలు అట్లా కాకుండా కూడా ఖమ్మము బిజినెస్ పీపుల్ కొంతమంది హైదరాబాద్లో ఉన్నవాళ్ళు లాటరీ కొరకు అందులో సబ్మిట్ చేశాక కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే మా ఎంప్లాయీస్ కోసం మీరు ఎక్కడైనా కట్టుకోవచ్చు మాకు ఇట్లా అవుతుంది సగం సగం చేయటం కానీ అంటే రిక్వెస్ట్ చేస్తే వారు కూడా విత్ర చేసుకున్నారు వారికి కూడా ఐదు కోట్లు డీడీ తెచ్చి అంటే ఒక ఆరు ఏడుగురు మంది ఐదు కోట్లు డీడీ తెచ్చిన తర్వాత కూడా మా ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు వాళ్ళందరికి కూడా మా అందరి తరఫున ప్రత్యేకంగా వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటున్నాం వాటితో పాటుగా అభినందనలు కృతజ్ఞతలు కూడా ఈ విషయంలో మీడియా మిత్రులు కూడా మాకు సహకరించినందుకు అన్ని ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ